Audio Jungle.
సమీక్షా సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులకు, ఎలక్ట్రికల్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు నూతనంగా ఇన్ఛార్జ్ విశాఖపట్నంకి విచ్చేసిన పేరెల్లి ఎలీషా గారికి విశాఖపట్నం MRPS మరియు అనుబంధ సంఘాల నుంచి ఆహ్వానం పలుకుతూ అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్య ఎజెండా ఏంటంటే MRPS మరియు అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఏడవ తారీఖు ఈ నెల MRPS ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘనంగా ఈ ఏడు నియోజకవర్గాలు, విశాఖపట్నంలో ఉండబడే ఏడు నియోజకవర్గాల్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే అని చెప్పి ఆదేశాలు మరి విశాఖపట్నం ఇన్ఛార్జ్ అయినటువంటి పేరెల్లి ఎలీషా గారికి తెలియచేయడం జరిగింది. ఆ విషయంపై ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు విశాఖపట్నం జిల్లాలో జరుగుతున్నటువంటి MRPS, MSP, MEF, VHPS మరియు అనుబంధ విగా విభాగాల జిల్లా సమీక్షా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రిక, ఎలక్ట్రానిక్ మరియు మీడియా మిత్రులందరికీ కూడా మహాజననేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున, MRPS ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు MRPS ఉన్నటువంటి అన్ని విభాగాలకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అన్నగారు ఇన్ఛార్జీలు నియమించారు. మొన్న వరంగల్లో జరిగినటువంటి సమా సమావేశంలో ఈ ముప్పై సంవత్సరాల MRPS ఉద్యమం, ఈ సం మాదిగ జాతి కోసం సాధించినటువంటి ఫలితాలు, అలాగే MRPS ఉద్యమం ముప్పై సంవత్సరాలు నడిచింది అంటే ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా ఎక్కడ వెనుతిరగని ధైర్యంతో ముందుకు కొనసాగుతూ ఉందంటే ఈ సమాజంలో ఉండబడేటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలు, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, పోలీస్ యంత్రాంగం అందరూ కూడా ఈ MRPS ఉద్యమానికి ఎంతో అండదండగా ఉన్నారు. కాబట్టి ఈ MRPS ఉద్యమం ముప్పై సంవత్సరాలుగా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ముందుకు కొనసాగుతూ వచ్చింది. ఈరోజు చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున MRPS ఉద్యమం ఆనాడు ఒక లక్ష్య సాధనకై MRPS ఉద్యమాన్ని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు స్థాపించారు. ఏంటంటే మాదిగ జాతి వంద తరాల భవిష్యత్తు అయినటువంటి రిజర్వేషన్ల వర్గీకరణే లక్ష్యంగా ఆయన ముప్పై సంవత్సరాలు ఉద్యమాన్ని కొనసాగించారు. ఈ ఉద్యమ ప్రస్థానంలో మూడు దశాబ్దాల కాలంలో మూడు సార్లు విజయాన్ని సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిజర్వేషన్ వర్గీకరణ సాధించారు. అది కొన్ని నెలలు కొనసాగింది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో రిజర్వేషన్ వర్గీకరణ సాధిస్తే రెండు వేల నాలుగు వరకు కూడా రిజర్వేషన్లు ఫలాలు అనుభవించాము. దానికి సంబంధించి కొన్ని వేల మంది మాదిగలు, ఉపకులాలందరూ కూడా ఆ రిజర్వేషన్ ఫలాలు అందుకున్నారు. ఆర్థికంగా, విద్యా, ఉద్యోగ రంగాల్లో ముందుకు కొనసాగారు. అలాగే ఈరోజు ఉంది అడ్డంకులు సుప్రీంకోర్టు ద్వారా వారికి ఉన్నటువంటి ఆర్థిక బలం, రాజకీయ బలం, అన్ని అన్ని బలాలను అడ్డేసి వర్గీకరణ అడ్డుకునే ప్రయత్నాలు చేసినా కూడా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమాన్ని ఎక్కడా కూడా వెన్నుచూపకుండా ఆయన పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితం ఈరోజు రిజర్వేషన్ వర్గీకరణ సాధించుకున్నాం. ఈ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించుకోవడానికి అలాగే ఈనాడు రేపు రాబోయేటువంటి జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంవత్సరంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఉద్యమం మొదలైనప్పుడు ఈ మాదిగ జాతిలో ఇంత ఎటువంటి అవేర్నెస్ లేదు, అలాగే ఒక దాటి మీదకి రాలేదు. అలాగే ఈరోజు చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు రిజర్వేషన్ వర్గీకరణ ఫలాలు సాధించుకున్నాం. ఈ రిజర్వేషన్ వర్గీకరణ ఫలాలు సాధించుకోవడమే కాకుండా వర్గీకరణ ఫలాల్ని మన జనాల్లోకి మాదిగ జాతి మరి ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు కూడా అందిపుచ్చుకున్న కోణంలో చాలా వరకు కూడా ముందుకెళ్తూనే ఉన్నారు. అలాగే ఇంకోటి చూసుకుంటే ఏదైతే ఒకనాడు మాదిగ జాతి పేరు కూడా చెప్పుకోలేని స్థాయి నుంచి ఈరోజు మాదిగ జాతి మొత్తానికి కూడా భారతదేశ వ్యాప్తంగా గౌరవం వచ్చిందంటే అది కృష్ణ మాదిగ గారు చేసినటువంటి పోరాటం. ఆ గౌరవమే మాదిగ కృష్ణ మాదిగ గారికి మొన్న రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు రావడం. పద్మశ్రీ అవార్డు రావడం అనేది కృష్ణ మాదిగ గారు మొన్న మాట్లాడుతూ ఢిల్లీలో ఢిల్లీ మీడియా ముందు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఈరోజు ఈ పద్మశ్రీ అవార్డు నాకు రావటం అంటే యావత్ మాదిగ జాతికి రావటం, అలాగే ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఈ సమాజంలో ఉండబడేటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ మాదిగ జాతికి MRPS ఉద్యమానికి అండగా ఉండటం వల్లే ఈ మాదిగ జాతికి భారతదేశ వ్యాప్తంగా ఇంత ఎలలేని గౌరవం దక్కడం అంటే అది మొత్తం యావత్ సమాజానికి కూడా నేను అంకితం చేస్తున్నాను అని అన్నగారు మాట్లాడారు. మొత్తంగా భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఎన్నోసార్లు వేదికల మీద మన మాదిగ నా మాదిగ జాతి ప్రజలు అని మాట్లాడారు. అంటే మాదిగ జాతి ఆత్మగౌరవాన్ని భారతదేశ పతాక స్థాయిలో నిలబెట్టారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై ఏడో తారీఖు అనేది మాదిగ జాతికి ఆత్మగౌరవాన్ని, అలాగే జాతి వంద తరాల భవిష్యత్తు అయినటువంటి రిజర్వేషన్ వర్గీకరణ సాధించింది. కాబట్టి ఈ వర్గీకరణ, ఈ విజయాలన్నింటినీ కూడా కృష్ణమాదిగ గారు ముప్పై సంవత్సరాలకు అండగా ఉన్నటువంటి సమాజంలో ఉండబడేటువంటి అన్ని వర్గాల ప్రజలకి వాళ్ళకి అంకితం చేస్తూనే, వాళ్ళకి సన్మానం చేస్తూనే, రేపు భవిష్యత్తులో ఈ సమాజంలో ఉండబడేటువంటి భారతదేశ వ్యాప్తంగా ఈ సమాజంలో ఉండబడేటువంటి అన్ని వర్గాల ప్రజలకి కూడా ఉమ్మడి సమస్యల్ని పరిగణలోకి తీసుకొని దేశవ్యాప్తంగా అన్నగారు ఆ సమస్యలపై పోరాటం చేసే బాధ్యతలు తీసుకోబోతున్నారు. కాబట్టి రేపు జూలై ఏడో తారీఖున MRPS ఆవిర్భావ దినోత్సవం. ఈ MRPS ఆవిర్భావ దినోత్సవానికి ఈ జిల్లాలో ఉండబడేటువంటి అన్ని గ్రామాల్లో, అన్ని వార్డు వార్డుల్లో కూడా గ్రామ స్థాయి నుంచి పటిష్టమైనటువంటి నిర్మాణాలు చేస్తూనే.